పక్కోళ్ళ మాటలు వింటూ ఉంటావా అన్న ఎక్కువ?
నేను చెడు చెప్పేది నేను అబ్జర్వ్ చేసి రిసీవ్ చేసుకుంటా అన్న.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన మంచోడు కాదు అని నువ్వు చెప్పావనుకో, అవునా కాదా అని అబ్జర్వ్ చేస్తూ ఉంటా.
హ్మ్. హ్మ్.
అంతేగాని వెంటనే నేను ఇది కాను.
హ్మ్.
మంచి చెప్తే మాత్రం వెంటనే వింటా, రిసీవ్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వీడు చేసింది చెడే కదా అంటే అప్పుడు అంత లోకజ్ఞానం లేదు నాకు.
ఆ!
ఎందుకంటే బాగా బిజీ అప్పుడు, విపరీతమైన పరుగులు ఉరుగులు అరుకులు పరుగులు ఉరుగులు ఉండే, చాలా హడావిడి ఉండే లైఫ్.
హ్మ్. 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 అవును.
సో అప్పటికి ఇంకా నాకు పెళ్ళి కాలేదు, చెప్పేవాళ్ళు లేరు, అమ్మ అన్నలు అందరూ దూరంగా ఉన్నారు, నేను ఒక్కడనే హైదరాబాద్లో బతుకుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చుట్టుపక్కల ఎవరు లేరు.
తక్కువ ఏజ్‌లో ఫేము.
సో ఫేము ఇవన్నీ వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాలే.
హ్మ్.
అట్లా బాగా డబ్బు వృధా అయిపోయింది. ఫ్రెండ్ సర్కిల్లో కూడా బాగా ఖర్చులు పెట్టేశాను, విపరీతంగా ఇచ్చేసాను. అట్లా చాలా దారుణంగా చల్లేసా డబ్బులు.
ఇప్పుడు తెలుస్తుంది కదన్నా వాల్యూ?
అబ్బో ఇప్పుడు తెలుసుడు కాదు అసలు, ప్రతి రూపాయి విలువ తెలుస్తుంది, ప్రతి పావల విలువ తెలుస్తుంది.
ఆ! అన్న శివ
కాకపోతే నేను ఏమంటారు బాగా నీచంగా నేలపాలేం చేయలేదు, వ్యక్తులకే ఉపయోగించాను.
హ్మ్. హ్మ్.
నీకు కష్టం ఉందంటే నీకు ఇవ్వడం, వాళ్ళకేదో ప్రాబ్లం అయిందంటే వాళ్ళకేదో ఆపరేషన్ ఉందంటే ఇవ్వడం, వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకుంటున్నారంటే ఇవ్వడం, హెల్ప్ చేయడం, ఇట్లా ఫ్రీగా సర్వీస్, సోషల్ సర్వీస్ చేయడం, అనాథ పిల్లలకి ఫ్రీగా ఈవెంట్స్ చేసి మళ్ళీ మనం డొనేషన్స్ ఇచ్చి ఇంకా మళ్ళీ అనాథ పిల్లల్ని, చాలామంది అనాథ పిల్లల్ని చదివించాను.
హ్మ్.
Physically, mentally challenged people, visually challenged people వాళ్ళకి, హార్ట్ ఆపరేషన్ వాళ్ళకి ఎంతో మందికి ఎన్నో హెల్ప్ చేశాను.
హ్మ్. గుర్తుంటే చాలన్నా.
ఇవన్నీ నేను చెప్తున్నాను కాబట్టి మీకు అన్ని ప్రతి సాక్ష్యాలతో సహా ఉన్నాయి నా దగ్గర.
అదే. వాళ్ళకి గుర్తుంటే చాలన్నా.
పేపర్లో వచ్చినవి ఉన్నాయి నా దగ్గర, వాళ్ళు మాట్లాడిన వీడియోలు ఉన్నాయి నా దగ్గర, వాళ్ళతో వాళ్ళు నాతో దిగిన ఫొటోస్ కానీ, నేను ఆ వేదిక మీద నేను చేసిన హెల్ప్స్ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన పంపించిన ఫొటోస్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఇది సోషల్ మీడియాలో ఎక్కువ నేను ఎప్పుడు చెప్పి దాన్ని పెద్దగా ఏం వైరల్ చేయలే.
హ్మ్.
సో చిన్న చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఫుల్ వైరల్ చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అలా చేసుకోవడం చేత కాలేదు నాకు.
హ్మ్.
బట్ చూద్దాం, ఇప్పటికన్నా నేను కొంచెం <laughs> కనువిప్పు చేసి మూడో కన్ను తెరవాలి.
ఆ! తే అదే.
శివుడు మూడో కన్ను తెరిచి మనం చేసిన మంచి పనులు కూడా చెప్పుకోవాలి.
ఆ!
అట్లయితేనే మన సమాజంలో ఉంటాము అన్నది, లైమ్ లైట్లో ఉంటాం అనేది ఇప్పుడు తెలిసి వచ్చింది నాకేంది.
ఉంటాం. ఉంటాం. ఆ!
మనం చేసే మంచి పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
అవును. అవును. అవును.
మనం చేసేది మన తృప్తి కోసం కదా.
అవును.
మన తృప్తి కోసం మనం మంచితనం ఒకరి అసలు మన తృప్తి మన ఇది కాదన్నా, అవతల వాడికి దెబ్బ తగిలింది వెంటనే నేను హెల్ప్ చేయాలి వాడికి, ఇదే థాట్ అంతే తప్ప దానివల్ల మనకు రెట్టింపు దేవుడిస్తాడు, దీనివల్ల మనకు మంచి జరుగుద్ది, మనకు ఫేమ్ అవుతాము, అట్లాంటివి ఏమీ ఆలోచనలే లేవు.
ఆ! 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 హ్మ్.
అవతల వాడికి ప్రాబ్లం అయింది, మనం హెల్ప్ చేయాలి. ఇదే ఇప్పటికి చాలామంది వస్తుంటారు ఇంటి దగ్గరకు కూడా, అక్కడికి కూడా.
అవును.
కానీ హెల్ప్ చేసే టైం ఉండి ఆ స్తోమత ఉన్నప్పుడేమో చెప్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను. లేదనుకో నాకే కొంచెం అప్పుడప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
హ్మ్.
సో అట్లాంటప్పుడు చేతులు జోడించి ఏమనుకోవద్దు తల్లి, లేకపోతే ఏమనుకోవద్దు బ్రదర్, నేను ఎప్పుడన్నా మళ్ళీ ట్రై చేస్తాను, ఇప్పుడు మాత్రం నేను అర్జెంట్లో ఉన్నాను ఏమనుకోకు, ప్లస్ నేను ఇప్పుడు కొంచెం ఇబ్బందిలో ఉన్నాను ఏమనుకోకు అని చెప్పేసి చెప్పి పంపిస్తుంటాను.
హ్మ్. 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 పంపిస్ హ్మ్.
మరి నేను ఆ ఊరు ఎమ్మెల్యేని కాదు, వాళ్ళ ఊరికి సంబంధించిన పెద్ద జమీందార్ని కాదు, పోనీ అట్లని చెప్పేసి నేను అన్ని సినిమాల్లో కనబడుతున్న పెద్ద కమెడియన్ని కాదు, సోషల్ మీడియాలో పాపులారిటీ ఉన్నటువంటి ఇది కాదు, ఏది కాదు నేను.
ఆ! ఎందుకన్నా? ఎందుకు కాదన్నా?
మరి నాకు ఎక్కడి నుంచి వస్తాయి? డైలీ ఇన్కమ్ లేదు కదా నాకు.
ఎందుక ఎందుకన్నా?
సో ఉంటే అప్పుడు ఇంకా ఎంతోమంది చేసేవాడిని.
హ్మ్.
సో నాకు కూడా ప్రాబ్లమ్స్ ఎదురవుతుంటాయి.
ఇప్పుడు ఈవెంట్స్ ఏమైనా తగ్గాయన్నా నీకు ఈవెంట్స్?
ఈవెంట్స్ చేస్తున్నాను, మళ్ళీ స్టార్ట్ అయినాయి కొంచెం బాగానే.
హ్మ్.
ఆ మధ్య 3-4 ఇయర్స్ కొంచెం చాలా గడ్డు కాలం ఉండే.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక 2 మంత్స్ నుంచి 3 మంత్స్ నుంచి మళ్ళీ ఈవెంట్స్ స్టార్ట్ అయినాయి.
మంచిగా.
బాగానే ఉంది, పర్వాలేదు దేవుడి దయ వల్ల. అందుకే కొంచెం ఫేస్లో కలగా ఉంది.
కళ లేదన్నా, ఈ శివారెడ్డి అనే పేరు తెచ్చుకోవడానికి ఎంత కష్టపడాల్సొచ్చిందన్న నీకు?
మామూలు కష్టాలు కాదు.
హ్మ్.
అది చెప్తే నువ్వు ఏడుస్తూ ఉంటావు, నేను ఏడుస్తూ ఉంటాను. మనకి ఇప్పుడు పెద్ద కర్చీపులు కావాలి, నాప్కిన్లు కావాలి.
<chuckles> ఆ!
సో అలాంటి నాప్కిన్లు తెచ్చుకొని వచ్చి కూర్చొని మనం మాట్లాడుకుంటే కరెక్ట్, లేదంటే కష్టం.
ఆ!
చాలా కష్టపడ్డాను. అంటే ఎప్పుడైతే నాన్నగారు జరిగిపోయారో, జరిగిపోయిన దగ్గర నుంచి ఇంకా విపరీతమైన కష్టాలు, మా అమ్మ పడే కష్టాలు చూడలేక, మా <coughs> మాటలు చెప్దామంటే మాట చెప్పనివ్వట్లేదు చూడండి గొంతు.
హ్మ్. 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 ఆ!
<coughs> ఇప్పటిదాకా ఇంత బ్లా బ్లా మాట్లాడి ఆ కష్టాల గురించి చెప్దాం అనుకుంటే గొంతు అడ్డం పడుతుంది, చెప్పవద్దు చెప్పొద్దు అని.
ఆ! అవును. ఏమైందన్న సార్?
<clears throat> అంటే ఎప్పుడు నేను అందరినీ ఎప్పుడు అందరినీ నవ్విస్తూ ఉంటా కదా, ఎందుకు మన కష్టాలు చెప్పి వాళ్ళని బాధ పెట్టడం పాపం. <clears throat> బట్ అందరూ ఎవరైనా సరే, నేనే కాదు, మెగాస్టార్ చిరంజీవి గారైనా సరే, బాలకృష్ణ గారైనా సరే, పవన్ కళ్యాణ్ గారైనా సరే, అల్లు అర్జున్ గారైనా సరే, ప్రభాస్ గారైనా సరే, ఎవరైనా సరే, ఎంత పెద్ద హీరోలైనా సరే, <clears throat> అందరూ కష్టపడకుండా.
హ్మ్. హ్మ్. అన్న.
సో ఆడియన్స్ నవ్వించే ప్రయత్నం చేద్దాం కానీ నా కష్టాలు చెప్పి వాళ్ళని బాధ పెట్టుడు ఎందుకులే కానీ, బట్ బాగా కష్టాలు పడ్డా.
హ్మ్.
అది ఇంత అంత కాదు, చెప్పడానికి కూడా నాకు ధైర్యం చాలదు, అలాంటి కష్టాలు పడ్డాను.
హ్మ్.
ఒకరి ఇల్లు దూడ్చాను, ఇల్లు ఊడ్చాను, ముగ్గులేసాను, వాకిలు చల్లాను, బట్టలు ఉతికాను వాళ్ళ ఇళ్ళల్లో, లెట్రిన్లు క్లీన్ చేశాను. అట్లాంటి పనులు చేసుకుంటూ కూడా వచ్చా.
హ్మ్.
అంత నరకం చూసా. బట్టల షాప్లో పనిచేశాను, ఆఫీస్ బాయ్గా పనిచేశాను, నీళ్ళు తెచ్చిపెట్టేవాడిని, కుండగడిగి తెచ్చిపెట్టేవాడిని. మా ఎవరైతే మా ఆఫీస్కు సార్ వస్తాడో ఆయన సార్ కారు కడిగేవాడిని, వాడిని షూ పాలిష్ చేసి పెట్టేవాడిని. మళ్ళీ <clears throat>
హ్మ్.
ఇట్లా అన్నీ రకరకాలు ఎన్నో కష్టాలు పడ్డా.
హ్మ్.
ఆయిల్ ట్యాంకులు, ఎన్టీపీసీ, అవతార్ సింగ్ కంపెనీలు రకరకాలుగా పనులు చేశా.
హ్మ్.
అన్ని పనులు చేశా.
హ్మ్.
కానీ ఏదో దేవుడు నాకేదో మంచి చేయబోతున్నాడు, మంచి జరుగుద్ది, ఎన్నటికైనా నేను మా అమ్మని మంచిగా చూసుకుంటా, నేను మా తమ్ముడిని మంచిగా చూసుకోవాలి, నేను మంచిగా ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, మళ్ళీ మా అన్న తమ్ముల ముందట, మా అక్క చెల్లెళ్ళ ముందట, మా చుట్టాల ముందట, మా ఫ్రెండ్స్ ముందట నేను తలెత్తుకొని తిరగాలి, గర్వంగా ఫీల్ అవ్వాలి, నా గురించి గట్టిగా గర్వంగా వాళ్ళందరూ చెప్పుకునే విధంగా ఒక మంచి స్థాయిలో ఉండాలి, మంచి పేరు సంపాదించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మంచి పేరు సంపాదించుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి అనే ఒక
ట్యాగు.
డేంజర్ వర్డ్ నన్ను నా చేతులని కట్టేసి,
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎలాంటి మంచి మంచి అవకాశాలు ఉన్నా కూడా ఎంజాయ్ చేయడానికి చేయనీయకుండా, ఎలాంటి తప్పు దోవలు పోవాలన్నా కూడా పోనివ్వకుండా, అవకాశాలు ఉన్నా కూడా అట్లా పోనివ్వకుండా, ఎంతో ఒక రేంజ్లో డబ్బులు సంపాదించేటువంటి, అంటే చిన్నగా కొంచెం మన క్యారెక్టర్ని పక్కకు పెడితే విపరీతమైన డబ్బు సంపాదించవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి ఛాన్సెస్ ఉన్నా కూడా ఈ మంచి మంచి పేరు అనేది ఏదైతే ఉందో అది నాకు అడ్డం పడి ఇట్లా ఏది చేయనీయకుండా మంచి పేరు అనేది ఒకటి ఏదైతే ఉందో అది సంపాదించుకోవాలనే తపనతో ఎక్కడ ఏ చిన్న చెడు పనులు చేయకుండా పద్ధతిగా చేసుకుంటూ పోయినాను, నా లైఫ్ని క్రియేట్ చేసుకుంటూ పోయినాను.
హ్మ్. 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 హ్మ్.
అదే ఈరోజు నన్ను ఈ పేరుకు
హ్మ్.
శివారెడ్డి అంటే ప్రతి చోట, అంటే ఈ మధ్య కాలంలో పెద్దగా సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలలో నేనేమీ లేను.
హ్మ్.
అయినా సరే నేను ఎయిర్పోర్ట్లో కనబడ్డా, రైల్వే స్టేషన్లో కనబడ్డా, బస్ స్టాండ్లో కనబడ్డా, ఫంక్షన్లో కనబడ్డా, ఏదన్నా కార్యక్రమాల్లో కనబడ్డా విపరీతమైన అభిమానం, అదే అభిమానం.
హ్మ్.
అదే స్టార్టింగ్లో నేను మంచి ఊపులో ఉన్నప్పుడు ఏదైతే అందరూ నా దగ్గరికి వచ్చి ప్రేమగా ఫొటోస్ దిగేవాళ్ళు, యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ, సేమ్ అదే మళ్ళీ ఇప్పుడు కూడా అట్లాగే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
అది నా అదృష్టం.
తగ్గలేదు.
ఆ మంచి పేరు ఎన్ని రోజులు కాపాడింది అనుకుంటున్నాను. ఆ డబ్బు వచ్చి పోయిన తర్వాత మళ్ళా మనిషిని, ఇప్పుడు డబ్బున్నప్పుడు ఫుల్
ఎగిరి హ్మ్.
ఇదయ్యి, డబ్బు లేనప్పుడు అంటే మళ్ళీ రారు.
అవును.
మనకు డబ్బు లేకున్నా డబ్బున్నా మళ్ళీ డబ్బు వచ్చినా మళ్ళీ డబ్బు పోయినా అదే గౌరవం, అదే ప్రేమ అందరి దగ్గర నుంచి.
హ్మ్. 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 అవును. అవును.
అది సంపాదించుకున్నా.
అవును.
ఆ శివారెడ్డి అనే పేరు ఆ మంచితనంగా ఉండడం వల్ల, ఆ మంచి పనులు చేసుకుంటూ ముందుకు పోవడం వల్ల, ఓపికతో ఉండడం వల్ల, కష్టాన్ని నమ్ముకోవడం వల్ల, పద్ధతిగా ఉండడం వల్ల, పెద్దలంటే గౌరవంతో ఉండడం వల్ల, కళామ్మ తల్లిని నమ్ముకోవడం వల్ల ఇంకా అట్లాగే నమ్ముకొని అట్లాగే వెళ్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మామూలుగా అరే నాకు ఆల్రెడీ కొంచెం <clears throat> age వచ్చింది కదా, మనం ఇంకా స్టేజ్ మీదకి ఎక్కి డ్యాన్స్ చేయడము, పాటలు పాడడము, మిమిక్రీ చేయడము, అరవడము, ఇవన్నీ ఎందుకు, ఏదైనా చిన్న పదవి తీసుకొని రిలాక్స్ అయిపోదాము, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకొని రిలాక్స్ అయిపోదాం, అట్లా లేదు. నాకు చేతులు కాళ్ళు ఆడినంత వరకు నేను కష్టపడుతూనే ఉండాలి.
హ్మ్.
ఏదైతే పని, ఏదైనా పనే, ఆ పనిని చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలి.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది నడుస్తుంది కదా బండి, ఇక్కడ కష్టపడదాం, ఇంకా కష్టపడదాం
ఆ! సినిమాలంటే పిచ్చా అన్న?
అట్లా. అబ్బో బాగా.
ఇప్పుడు స్టిల్ అదే పిచ్చుందాన్న?
స్టిల్ అదే సినిమాలంటే దానివల్లే వేరే బిజినెస్‌లు గాని దానికి వెళ్ళలేకపోతున్నావన్నా?
అంతే.
అంతే.
అట్లనే వేరే బిజినెస్ చేసేంత తోపేం కాదులే నేను, కానీ
<chuckles>
బిజినెస్ చేసే దానికంటే కష్టపడడం, వేరే విధంగా కష్టపడడానికి ఇష్టపడక ఈ మిమిక్రీ అని కానీ సినిమా అని కానీ నాకు బాగా నరనరాల్లో నిండుకపోయింది కదా, దీనికైతే పర్ఫెక్ట్ న్యాయం చేయగలుగుతా.
హ్మ్. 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 ఆ!
మళ్ళీ నేను ఏదో కెమెరామ్యాన్గా కెమెరా పట్టుకోవాలంటే, లేకపోతే ఒక ఇంకో ఏమంటారు ఇంటీరియర్ డిజైనర్గా నేను ఇంకోటి చేపట్టాలంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, మళ్ళీ జీరో నుంచి, మళ్ళీ 30 ఏళ్ళు 40 ఏళ్ళు అయితే కానీ అప్పుడు మళ్ళీ ఆ పేరు వస్తుంది, ఇంటీరియల్ శివారెడ్డి, కెమెరామ్యాన్ శివారెడ్డి అని.
ఆ! హ్మ్. టైము. అవును. అవును. ఇది
అది అన్ని సంవత్సరాలు పడుతుంది.
హ్మ్.
కొంతమందికి తక్కువనే వచ్చేస్తుంది అనుకోండి. అంటే ఇప్పుడు ఎంత, ఇప్పుడు సోషల్ మీడియా ఇదంతా ఇన్స్టాగ్రామ్ రీల్స్ వచ్చేసాయి కాబట్టి ఒక వీడియో తీసి చూసారా నేను ఇలా చేశాను, ఇది ఇక్కడ నేను యాక్చువల్లీ ఇది అనుకోలేదు, ఇక్కడ ఇది చేశాను అనేసరికి సూపర్ చేశాడు బాగుంది అంటే సూపర్ ఉంటేనే సూపర్ చేశాడు బాగుంది, లైకులు లైకులు కొట్టేశాడు, వాడు టప్పున సెలబ్రిటీ కథం, ఫుల్ టాప్ పొజిషన్కి వెళ్ళిపోతాడు, మంచి డిమాండ్, ఇంటీరియర్ డిజైనర్ అయిపోతుంది.
ఇన్‌స్టాగ్రామ్ రీల్. ఆ! ఆ! సరే. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు సెలబ్రిటీలకి నార్మల్‌గా ఆ!
అప్పుడు మేము ఎన్నో ఏళ్ళు కష్టపడితే కానీ ఇది రాలే.
అయ్యేది కాదు.
ఆ రోజుల్లో ఆ రేంజ్లో అసలు నేను వజ్రోత్సవాల్లో నేను మిమిక్రీ చేస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, రవితేజ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి వైఫ్ రేణుదేశాయ్ కానీ, అసలు అందరూ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు అసలు ఎట్లా పగలబడి పగలబడి కడుపు పట్టుకొని అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే రామ్ చరణ్ భయ్య కానీ, అల్లు అర్జున్ అన్న కానీ, మన ఈ మన మగధీర సినిమా అప్పుడు ఆడియో రిలీజ్ అప్పుడు నేను చేసిన పర్ఫార్మెన్స్కి అసలు ఇట్లా అని ఇట్లా చీరలో నుంచి లేస్తా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు యూట్యూబ్లో చూడండి, అల్లు అర్జున్ ఇట్లా చీరలకి లేచి ఇట్లా పక్కన నాగబాబు గారు ఉంటే నాగబాబు గారిని కొడుతూ, అంటే కొడుతూ మీన్స్ ఇట్లా పట్టి గట్టిగా చేయి పట్టుకొని పిసుక్కుంటూ ఇట్లా ఇట్లా కొరుక్కుంటూ చేయి కొరుక్కుంటూ అంత నవ్వుతున్నారు.
అవును. అవును. చూసా. చూసా. హ్మ్. అదే క్లాప్స్. ఆ! అవును.
ఆ రోజుల్లో అంత నవ్వించిన, అంటే ఆ రోజుల్లో అంత నవ్వించాను, ఈ రోజుల్లో నేను నవ్వించలేనని చెప్పేసి ఆడియన్స్ అనుకుంటారేమో, అట్లేం లేదు.
హ్మ్.
ఇప్పుడు కూడా అలాగే మొన్న కూడా బాంబేలో ఈవెంట్ జరిగింది, నాన్ స్టాప్గా సింగిల్ హ్యాండ్తో 1 hour non stop entertainment. Siva Reddy కావాలి కావాలి మళ్ళీ కావాలి, వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అన్నారు. వేరే ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు కదా అని నేను పక్కకి వెళ్తుంటే కూడా అసలు పోనీలేదు, అంత రేంజ్లో ఊపేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మొన్న FNCCలో క్లబ్లో అక్కడ కానీ 31st night.
హ్మ్. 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 హ్మ్.
So అట్లా ఇప్పుడు మళ్ళీ 15th రాజమండ్రిలో ఉంది.
హ్మ్.
దేవుడి దయ వల్ల బ్రహ్మాండంగా నవ్విస్తున్నాను, అదే ఊపుతో, అదే శక్తితో, అదే ఉత్సాహంతో, ఉల్లాసంతో చేస్తున్నాను, ఇష్టపడి చేస్తున్నాను, కష్టపడుతూ ఇష్టపడి చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
నేను చేయలేనని కాదు, కాకపోతే ఏంటంటే
హ్మ్.
సిచ్యువేషన్.
అంటే అంత కష్టపడ్డాను కాబట్టి అన్నేళ్ళు కష్టపడితే ఈరోజు ఈ పేరు ఇట్లానే కొనసాగుతూ ఉంది.
అవును. అవును.
ఈ రోజుల్లో వాళ్ళకి అవసరం లేదు, అంత కష్టపడాల్సిన అవసరం లేదు, అన్నేళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు అది.
ఇప్పుడు ఇప్పుడు అవును అన్న.